ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
కాంగ్రెస్ పై విరుచుకుపడ్డారు బీఆర్ఎస్ నేతలు. కాంగ్రెస్ లో చేరిన కడియం శ్రీహరిపై దాస్యం వినయ్ భాస్కర్, ఎర్రబెల్లి దయాకర్ రావు విమర్శలు గుప్పించారు. కడియం బీఆర్ఎస్ కు వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ లో చేరాని వినయ్ భాస్కర్ ఫైర్ అయ్యారు. భవిష్యత్తులో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి శ్రీహరి వెళ్లే రకమంటూ మండిపడ్డారు. ఇలాంటి వాళ్లు పోతేనే పార్టీకి మంచిదని ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నారు. అటు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, రసమయి బాలకిషన్ కాంగ్రెస్ పై ఫైర్ అయ్యారు. రైతుల్ని పట్టించుకోవటం లేదని ఆరోపించారు.
కనీసం దళితుల సామాజిక ఉద్యమం చేసినటువంటి నేతను కూడా నువ్వు వెన్నుపోటు పొడుస్తావా శ్రీహరన్న, నీకు తగునా అని చెప్పి ఈ వేదిక ద్వారా కోరుతున్నా. సరే, మాలాంటి వాళ్ళను అనుగదొక్కినావు, పార్టీలో ఉండి టీడీపీలో ఉంటే దళితులు అనుగదొక్కినావు, మా పైన కుట్రలు చేసినావు, మమ్మల్ని ఎదగకుండా చేసినావు. కాబట్టి ఇటువంటి ద్రోహిని మన ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నారు. దయచేసి ఏ తీరుగా మీరు నిర్ణయం తీసుకొని ఇటువంటి ద్రోహులకు ప్రజాస్వామ్యంలో తావు లేకుండా చేయవలసిందిగా మీ అందరినీ మీలో ఒక కుటుంబ సభ్యునిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో కార్యకర్తలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, పోయినోడు పోనీయండి, మీరు గట్టిగా ఉండాలి. ఏదో సల్లబడ్డట్టు, ఏదో మరి భయపడ్డట్టు ఉండొద్దు. లేచి లేచి ఎక్కుతూనే ఉండాలి బిడ్డ. నిన్న కేసీఆర్ గారు దేవుడి కొత్త ఎట్లయితే ఉర్రూతలు ఊపారో ఆ ఊపు జరగాలి.
కొంతమంది రైతులు ఏకంగా పాదరక్షల్ని చేతుల్లోకి తీసుకొని చెంపలేసుకొని మేము కాంగ్రెస్కు పనిచేసినాం, ఓట్లు వేయించినాం, వేసినాం, మాకు బుద్ధి వచ్చింది అని చెప్పి ఏడ్చుకుంటూ కంటతడి పెట్టుకుంటూ వాళ్ళు శాపనార్థాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఏదో బీఆర్ఎస్ పార్టీ ఇంకో పార్టీ ప్రేరేపించినటువంటి ఘటనలు కావు. యాదృచ్ఛికంగా సహజ సిద్ధంగా రైతుల యొక్క ఆవేదనలోంచి వస్తున్నటువంటి ఘటనలు ఇవన్నీ కూడా.
ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పకుంటే ఖచ్చితంగా మా ఒగ్గుడోళ్ళని కదిలిస్తాం, మా డప్పులను కదిలిస్తాం, మా బాలసంతులను కదిలిస్తాం, మా కళాకారులను కదిలిస్తాం. నీ ఇంటి చుట్టూ నువ్వు క్షమాపణ చెప్పే వరకు, కూడా మళ్ళీ నీ ఇంటి ముంగట ధూమ్ధాం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇంకొక విషయాన్ని కూడా నేను మీ ముందు.